Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. What is hypertension? Hypertension అంటే ఏంటి, లేదంటే High BP అంటే ఏంటి? గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, hypertension is also known as high blood pressure normal language లో. It is a medical condition where the force of the blood hitting against the artery is consistently too high. Too much of medical terms ఉన్నాయి కదండి. సో చాలా సింపుల్ గా ఎట్లాగా హై బీపీని లేదంటే ఎలా హై బీపీని డిఫైన్ చేయొచ్చు అనేది ఒక్కసారి చూద్దాము. సో మన బాడీ లోపల ఆర్టరీస్ అండ్ వెయిన్స్ అనేవి ఉంటాయి, ఓకేనా? సో ఇది హార్ట్ అనుకోండి, ఓకే. హార్ట్ నుంచి వచ్చే వాటిని ఆర్టరీస్ అని అంటాము. హార్ట్కి బ్లడ్ తీసుకునే వాటిని వెయిన్స్ అని అంటాము. ఇది ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉంటుంది, అంటే ఆక్సిజన్ ని క్యారీ చేస్తుంది. ఇది డీఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉంటుంది, అంటే ఆక్సిజన్ సెల్స్ ని యూటిలైజ్ చేసేసుకుని డీఆక్సిజనేటెడ్ బ్లడ్ హార్ట్ కి వెళ్ళిపోతుంది అనమాట. ఇది బేసిక్ థింగ్ కదండి. సో హార్ట్ పంప్ చేసినప్పుడు బ్లడ్ ఎవరికి వెళ్తుంది? ఆర్టరీస్ కి వెళ్తుంది, రైట్? సో ఏ ప్రెషర్ తో అయితే బ్లడ్ ఈ ఆర్టరీ వాల్ ని హిట్ చేస్తుందో దాన్ని మనము బీపీ ఆర్ బ్లడ్ ప్రెషర్ కింద తీసుకుంటాం అనమాట. ఒకవేళ బ్లడ్ ప్రెషర్ గనక మోర్ దెన్ 140/90 mm of Hg ఉంటే, అది కూడా కన్సిస్టెంట్ గా అండి. కన్సిస్టెంట్ గా అంటే ఏంటి అని అంటే, ఒక్కొక్కసారి మనకి కోపం ఎక్కువైపోతూ ఉంటుంది. కోపం ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, కొన్ని కొన్ని నర్వస్ సిస్టమ్స్ లో కొన్ని పార్ట్స్ యాక్టివేట్ అవ్వడం వల్ల మనకి వాజో కన్స్ట్రిక్షన్, అంటే ఈ బ్లడ్ వెజల్స్ ఈ డయామీటర్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ కూడా చేసుకోవచ్చు. అంటే ఇవి ఈ సైజ్ ఏదైతే అవుట్ఫ్లో సైజ్ ఉందో ఇవి చిన్నగా అవ్వచ్చు, దాన్ని వాజో కన్స్ట్రిక్షన్ అని అంటాం, అంటే కన్స్ట్రక్ట్ అయిపోవడం అని అంటాము. వాజో డైలేషన్ అంటే పెద్దగా కూడా అవ్వచ్చు, ట్యూబ్ చిన్నగా అవ్వచ్చు, ట్యూబ్ పెద్దగా అవ్వచ్చు. అది మన బాడీలో చేంజెస్ బట్టి జరుగుతుందండి. సో ఎప్పుడైతే ట్యూబ్ చిన్నగా అయిపోతుందో ఎక్కువ బ్లడ్ దాంట్లో నుంచి ఫ్లో అవ్వాలి అంటే పర్ సెకండ్ మనకి ఇంత బ్లడ్ కావాల్సి ఉంటుంది, ఇంత ఇంత సర్క్యులేట్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు ట్యూబ్ చిన్నగా అయిపోతే ఏమవుతుంది, మనకి ప్రెషర్ అనేది పెరిగిపోతుంటుంది. సో వాజో కన్స్ట్రక్షన్ ఉంటే బ్లడ్ ప్రెషర్ కూడా పెరిగిపోతుందండి. వాజో డైలేషన్ ఉంటే బ్లడ్ ప్రెషర్ అనేది పడిపోతుంది. ఇది కామన్ థింగ్, ఓకేనా? సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనకి మోర్ దాన్ ఫర్ ఎగ్జాంపుల్ మీ ఏజ్ 60 అనుకోండి, మీకు 140 ఉండడం కామన్. అంటే బ్లడ్ ప్రెషర్లో మనం తీసేటప్పుడు 120/80 అని చెప్తామండి. ఇది సిస్టోలిక్, ఇది డయాస్టోల్ అని అంటాం, ఓకేనా? ఎప్పుడైతే మీ ఏజ్ 50 దాటుతుందో అప్పుడు మనం బ్లడ్ ప్రెషర్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? ఇది అంటిల్ మీరు 50 ఇయర్స్ వచ్చేంత వరకు 120/80 అండి. ప్లస్ are minus 10 to 20 చేసుకోవచ్చు ఇక్కడ పైన, కింద మాత్రం ప్లస్ are minus 5 చేసుకోవచ్చు, ఓకేనా?
or plus or minus 10, but not more than that. ఎప్పుడైతే మన ఏజ్ 50 దాటుతుందో, 50 దాటిన వాళ్ళందరూ బ్లడ్ ప్రెషర్ ఎలా కౌంట్ చేసుకోవాలంటే 90 ప్లస్ ఏజ్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఏజ్ 55 ఉందనుకోండి, 90 ప్లస్ 55 అనేది పైన వస్తుంది, 70 to 80 మధ్యలో కింద ఉండాలన్నమాట. ఎప్పుడైతే మీ ఏజ్ కన్నా ఒక 10-20 పైన పెరిగిపోయి కింద 90, 95 చూపిస్తుందో అప్పుడు బ్లడ్ ప్రెషర్ ఉన్నట్టు లెక్క, అంటే బీపీ ఎక్కువైపోతున్నట్టు లెక్క. ఓకేనా? సో అది కూడా కన్సిస్టెంట్ రైజ్ ఉండాలి. నాకు కోపం వస్తే బీపీ ఎక్కువ అయిపోతుంది, అందరికీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ వెంటనే పడిపోతుంది కదండి. అలాగే కన్సిస్టెంట్ గా అంటే ప్రతిరోజు మెయింటైన్ అవుతూ ఉండాలి. అంటే రోజు కోపం వచ్చిన వాళ్ళకి బీపీ ఎంత రైజ్ అయిపోతుందో అంత కన్సిస్టెంట్ గా రైజ్ అయిపోతూ, అది కూడా 1-1.5 వీక్ మానిటర్ చేసిన తర్వాత దాన్ని మనం ఓకే ఇది Hypertension Symptoms కింద తీసుకొని దానికి మనం మెడికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సడన్ గా ఇప్పుడు బీపీ చూసుకోగానే 150 లేదంటే 160 వచ్చేసింది నాకు బీపీ ఉందని అనుకోవడం కాదండి. కన్సిస్టెంట్ గా ఆ బీపీ రేజ్ లో ఉండాలి. ఒకటి, బీపీ చూసుకునే ముందు మీరు వెంటనే టెన్షన్ పడ్డం కానీ, ఆయాస పడ్డం కానీ, భయపడ్డం కానీ జరిగితే బీపీ రేజ్ లో ఉంటుంది. దాంతో పాటు బీపీ ఎప్పుడు రేజ్ లో ఉంటుంది అంటే స్టెప్స్ అప్పుడే ఎక్కి లేదంటే వర్క్ అప్పుడే చేసి ఆయాసంగా ఉన్నప్పుడు కూడా బీపీ చూసుకోకూడదు. కరెక్ట్ గా అయితే పడుకొని బీపీ చూసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు చాలా మంది ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా బీపీని మెజర్ చేస్తున్నారు. సో అది ఇంట్లో కూడా మెజర్ చేసుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, ఎలక్ట్రానిక్ డివైజెస్ కన్నా మర్క్యూరీ డివైజెస్ కరెక్ట్ గా బీపీని చూపిస్తాయి. అంటే మీ బ్లడ్ ప్రెషర్ ఏదైతే కరెక్ట్ గా ఉందో అది మనకి మర్క్యూరీ స్పిగ్నోమానోమీటర్ లో క్లారిటీగా తెలుస్తుంది రాదర్ దాన్ ఎలక్ట్రానిక్. ఎలక్ట్రానిక్ లో ఒక 10 to 20 differences, కొన్ని వాటిలో మంచి కంపెనీస్ అయితే 5 to 10 mm of Hg difference వస్తుంది. కొన్ని కొన్ని కంపెనీస్ ఉంటాయి they are not completely full fledge, దాని మీద రీసెర్చ్ చేయకుండా విడుదల చేసిన కంపెనీలు ఉన్నాయి, దాంట్లో 10 to 20 variation కూడా చూపించవచ్చు. సో మీరు కనుక బ్లడ్ ప్రెషర్ మానిటర్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం మర్క్యూరీ స్పిగ్నోమానోమీటర్ తో మానిటర్ చేసుకుంటే కరెక్ట్ గా చూపిస్తుంది. సో మనం బీపీ వచ్చింది or high blood pressure వచ్చిందని ఎప్పుడు అంటామండి? పైన మీ ఏజ్ కన్నా 50 దాటితే మీ ఏజ్ కన్నా ఒక 10-20 ఎక్కువ అయిపోయి, లేదంటే మీ 50 లోపల ఉన్నప్పుడు 140 mm of Hg పైన చూపిస్తూ కింద 90 are 95 చూపిస్తున్నప్పుడు మీకు Hypertension ఉన్నట్టు లెక్క. అది కూడా కన్సిస్టెంట్ గా 2 నుంచి 3 రోజులు చూసుకొని దాని తర్వాత మళ్ళీ డాక్టర్ తో మానిటర్ చేయించుకొని 1-1.5 వీక్ మానిటరింగ్ అయిన తర్వాత మీరు బీపీ మెడికేషన్ కానీ లేదు అంటే బీపీకి తగిన జాగ్రత్తలు కానీ తీసుకోవచ్చు. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మనం అర్థం చేసుకున్నాం కదండి. హోమియోపతిలో కూడా Fidicus homeopathy is the best choice అండి. ఇక్కడ మనకి 2 రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. మీరు గనక ఫిడికస్ బ్రాంచెస్ కి దగ్గరలో ఉంటే కనుక డైరెక్ట్ గా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి మీ ఇన్వెస్టిగేషన్స్ చెక్ చేసి దాని తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ కంప్లీట్ గా కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ క్లయింట్స్కి స్పెషల్గా మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడ ఉన్నా 4 to 8 business days time period పడుతుందండి మా మెడిసిన్ మీ డోర్ స్టెప్కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే, అంటే ఎండోమెట్రియోసిస్తో కానీ, ఎడినోమయోసిస్తో కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, PCOS కానీ, PCOD కానీ, లేదు అని అంటే సర్వైకల్ ఎరోజన్ కానీ, నెబోతియన్ సిస్ట్ కానీ, బార్టోలిన్ సిస్ట్ కానీ, ఇట్లాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best choice అండి. ఎందుకు? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి హై సక్సెస్ రేట్. ఇప్పుడు చెప్పిన డిసీజెస్ అన్నిట్లోనూ మనం మంచి సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. డాక్టర్కి పేషెంట్కి మధ్యలో ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Third thing, personal care here at Fidicus top notch ఉంటుంది. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా, అపోహలు ఉన్నా వాటిని క్లియర్ అవుట్ చేసి మీకు క్లీన్గా ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy.
Fidicus Homeopathy.